నమస్తే. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు. మనకి కళ్ళు లేకపోతే అలాంటి ఆలోచన వస్తేనే మనం తట్టుకోలేము. కానీ చిన్నప్పటి నుంచే కళ్ళు లేకపోతే అలాంటి వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు వాళ్ళు. ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉంటారు. చాలామంది కూడా నా బతుకింతే అని అనుకుంటూ ఉంటారు. కానీ నా పక్కనున్నటువంటి శేషుకుమారి మాత్రం అలా కాదు. తను ఎంతో ధైర్యంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. తను లోకాన్ని చూడలేకున్నా కూడా చాలామందికి తన పాటల ద్వారా లోకాన్ని చూపిస్తోంది. తను మనతో పాటు ఉంది. శేషుకుమారి పాటల ప్రస్థానం గురించి మనము మాట్లాడుకుందాము. ఈరోజు తనతోటి ఎన్నో విషయాల్ని వింటూ తన పాటల ద్వారా మనం కూడా స్ఫూర్తిని పొందుదాము. మాట్లాడదాం తనతోటి. శేషుకుమారి, హాయ్ నానా, ఎలా ఉన్నావురా?
హాయ్ అక్క. హాయ్ అక్క. బాగున్నానక్క.
బాగున్నావు. నేను అంటే నీ పాటలు చాలా విన్నాను, నువ్వు నాకు తెలుసు.
ఓకే అక్క. హ్మ్.
ఏంటి నీ పాటల ప్రస్థానం అనేటటువంటిది ఎప్పుడు ప్రారంభమైంది?
నా పాటలు అంటే నేను చిన్నప్పటి నుంచి నాకు సాంగ్స్ అంటే ఇష్టం అక్క. నేను మోడల్ స్పెషల్ రెసిడెన్షియల్ స్కూల్‌లో చదువుకున్నాను. 6th వరకు చదువుకున్నాను. అయితే నేను చదువుకోవడం కంటే కూడా ఎక్కువగా సింగింగ్‌కే ప్రిఫరెన్స్ ఇచ్చాను. దానివల్ల నేను సింగర్‌నయ్యాను.
సింగర్ని అయ్యావు.
హ్మ్.
ఓకే. ఓకే. చాలా పాటలు పాడతావు. అంటే ఎంతో సమాజానికి స్ఫూర్తినిచ్చేటటువంటి పాటలు పాడుతూ ఉంటావు.
హ్మ్. అవును.
అన్ని రకాల పాటలు పాడుతూ ఉంటావు నువ్వు అసలుకి.
అన్నీ పాడతాను. హ్మ్.
ఏంటి అంటే అన్ని పాటలు కూడా బాగా వింటూ ఉంటావా?
ఆ! వింటూ ఉంటానక్క. బాగా వింటూ ఉంటాను. వింటూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. చాలా చోట్ల ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చాను. అలా ఏదైనా పాట నేర్చుకోవాలంటే ఫోన్‌లలో వాటిలలో వినేసి నేర్చుకొని అదే మనం రాసుకొని విని నేర్చుకుంటాం అనమాట. ప్రతి ఒక్క పాట ఏదైనా. ఆ! అది.
అలా నీ పాటల ప్రస్థానం కొనసాగుతూ ఉంది.
హ్మ్.
ఓకే. ఇప్పుడు ప్రేక్షకుల కోసం ఒక పాట పాడదాము. ఏ పాట పాడతావు నువ్వు?
అంటే ఏ కార్యం మొదలుపెట్టినా దేవుడితోనే మొదలుపెడతారు చాలామంది.
అవును.
నేను దేవుడి పాట పాడి వినిపిస్తాను.
తప్పకుండా పాడు.
అమ్మా అమ్మా జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా, అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా, అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి అమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదరినున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు, నీదరినున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు, నీరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి, జయము నీయవి అమ్మా, జయము నీయవి అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. Thank you.
చాలా చక్కగా పాడావు నాన్న. నువ్వు అంటే సంగీతం ఏమైనా నేర్చుకున్నావా చిన్నప్పటి నుంచి?
హుహు. ఆ! లేదక్క. సంగీతమే నేర్చుకోలేదు మామూలుగా.
విని పాడటమే.
హ్మ్.
ఎలా గుర్తుంటాయి నాన్న ఇవన్నీ నీకు?
ఇంకలా గుర్తుపెట్టుకుంటాను. ఎలా అంటే ఇంక సాంగ్స్ పొద్దాక వింటూ ఉంటాను. ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను కదా!
అవును. అలా గుర్తుపెట్టేసుకుంటూ ఉంటావు.
అలా గుర్తు. హ్మ్. హ్మ్.
అంటే బోలెడన్ని పాటలు కదా నువ్వు పాడేది, ఒక్కటి కాదు రెండు కాదు, చాలా పాటలు పాడతావు. అవన్నీ గుర్తుండాలంటే మామూలు విషయం కాదు. చాలామందికి అంటే ఏదైనా వస్తువు ఇక్కడ పెట్టింది తర్వాతకి ఎక్కడ పెట్టానని కూడా గుర్తు ఉండదు చాలామందికి.
హ్మ్. గుర్తుండదు కొంతమందికి. అవును.
మరి ఎలా నువ్వు ఎలా గుర్తుపెట్టుకుంటున్నావు? పాట మీద ఉన్న ప్రాణమా?
అది. అంతే.
ఓకే. ఏంటి అంటే చిన్నప్పటి నుంచి కూడా బాగా పాటలు పాడుతూ ఉన్నావు, ఎన్నో ప్రోగ్రామ్స్ ఇచ్చావు.
అవును.
అలా ప్రోగ్రామ్స్కి నిన్ను ఎవరు తీసుకెళ్తూ ఉంటారు?
ప్రోగ్రామ్స్‌కి అంటే మొగిలని చెప్తూ ఉంటారు ప్రోగ్రామ్స్.
హ్మ్. హ్మ్.
నేను చాలా చోట్ల చాలామంది ప్రోత్సాహం, మా అమ్మ, నాన్న ఎక్కువ ప్రోత్సహించారు నన్ను.
హ్మ్. హ్మ్. ఓకే.
హ్మ్.
నువ్వు ఇంకొకటి హ్మ్.
అంటే మా అమ్మ, నాన్న ఎలా అంటే నేనేదైనా చేయగలను అన్న ఇదిలో పెంచారు నన్ను.
హ్మ్. ఆత్మవిశ్వాసంతోటి పెంచారు.
ఆ! అలాగా.
హ్మ్. అంటే నేను చాలామందిని చూసాను.
హ్మ్.
అంటే మనకి ఏదైనా అవయవ లోపం ఉన్నప్పుడు అంటే నేనింతే, నేనింతే అని అనుకుంటారు.
వాళ్ళని నేను అలా చాలా తప్పక్క అది.
హ్మ్.
అలా అనుకోవడం అనేది చాలా తప్పు.
హ్మ్.
నేనైతే చాలామందికి దీని ద్వారా ఈ ప్రోగ్రామ్ ద్వారా చెప్పేది ఏంటి అంటే, అలా ఎప్పుడూ అనుకోకూడదు.
హ్మ్. ఓకే.
దేవుడు మనకి నీరు నారు వేసినప్పుడు నీరు పోస్తారంటారు కదా!
అవును. అవును.
అది సత్యం. జగమెరిగిన సత్యం అది.
హ్మ్.
మనం ఎందుకైతే మనం పుట్టామో మన సంకల్పాన్ని మనం నెరవేర్చుకోవాలి. అంతే.
వింటున్నారు కదండీ! మన సంకల్పం గొప్పది. ఏదైనా మన సంకల్పంతోటి చేస్తే అది నెరవేరుతుందని చెప్తుంది. ఈ అమ్మాయిలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం అనేటటువంటిది అందరిలో ఉండాలి. అందరిలో ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారు.
తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఉండాలి.
యెస్. తల్లిదండ్రుల ప్రోత్సాహం కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
అప్పుడే ఏదైనా సాధించగలుగుతారు.
సాధించగలం.
హ్మ్. అలానే మీ అమ్మా, నాన్న నిన్ను బాగా ప్రోత్సహించారు కాబట్టి నువ్వు ఈ స్థాయికి వచ్చావు.
మా నాన్న ఆ! మా నాన్న చనిపోయారు.
హ్మ్.
రీసెంట్ 3 సంవత్సరాలయింది.
హ్మ్.
చనిపోయారు మా నాన్న.
నువ్వు నాన్న మీద చాలా గొప్పగా పాడతావు పాట.
ఆ! పాడు. అవును.
ఒకసారి గుర్తు చేసుకుందామా?
ఓకే. తప్పకుండా. నాన్నా ఓ నాన్నా నీ మనసే వెన్నా అమృతం కన్నా నీ ప్రేమే మిన్నా. నాన్నా ఓ నాన్నా నీ మనసే వెన్నా అమృతం కన్నా నీ ప్రేమే మిన్నా. ఏ చోట నేనున్నా నా మదిలో నీవే నాన్నా, ఏ చోట నేనున్నా నా మదిలో నీవే నాన్నా, కనిపించే దైవం నీవే నిన్నే పూజిస్తా. నాన్నా ఓ నాన్నా నీ మనసే వెన్నా అమృతం కన్నా నీ ప్రేమే మిన్నా. I love you, love you నాన్నా, I love you so much. I love you, love you daddy, I love you so much. నాన్నా ఓ నాన్నా నీ మనసే వెన్నా అమృతం కన్నా నీ ప్రేమే మిన్నా.
నేను అమ్మ కడుపులో పడగానే మురిసిపోయినావంట, మై మరిచిపోయినావంట. నీ కడుపుల చేసిన సందడినే విని సంబరపడినావంట, ఎంతో సంతోషించావంట. అమ్మకు అన్నీ నీవై ఎన్నో సేవలు చేసావంట, అన్నీ వసతులు చేకూర్చి నువ్వు హక్కున చేరావంట. అమ్మకు అన్నీ నీవై ఎన్నో సేవలు చేసావంట, అన్నీ వసతులు చేకూర్చి నువ్వు హక్కున చేరావంట. నా రాకతో నువ్వు నానయ్యి, నా రూపానికి చిరునామయ్యి, ప్రాణం పోసిన జన్మ ప్రదాత నీకు వందనాలు. I love you, love you నాన్న, I love you so much. I love you, love you daddy, I love you so much. నానా ఓ నానా, నీ మనసే వెన్నా, అమృతం కన్నా నీ ప్రేమే మిన్నా.
శేషుకుమారి, నాన్న పాట చాలా చక్కగా పాడావు.
Thank you.
నాన్నని గుర్తు చేసావు ఒకసారి అంతే.
మా నాన్నకి చాలా ఇష్టం ఆ పాట.
వాళ్ళ నాన్నకి చాలా ఇష్టం ఆ పాట. ఆ పాటని తను ఇప్పుడు మనందరికి కూడా వినిపించింది. చాలా చక్కగా పాడుతుంది. తన గాత్రంలో ఎంతో మాధుర్యం అనేటటువంటిది ఉంది. ఎంతో ఆత్మవిశ్వాసంతో, ఎంతో ధైర్యంతో ఈ పాటల్ని పాడుతుంది తను. ఏంట్రా అంటే ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? నీ లక్ష్యం ఏంటి నాన్న?
మంచి సింగర్ని అవ్వాలి, పెద్ద సింగర్ అవ్వాలి. ఇంకోటి నా లక్ష్యం ఏంటంటే ఇదే, మంచి పాట, చాలా మంచి సింగర్ని అవ్వాలి నేను.
పాట.
ఇంకో కోరిక ఏంటంటే చిత్రమ్మ గారిని కలవాలని. ఎక్కడ
చిత్రం. చెప్పు నాన్న, చెప్పు.
అంటే ఎక్కడ అంటే ఆమె పాటలు అంటే చాలా ఇష్టం నాకు.
చిత్రగారి పాటలంటే చాలా ఇష్టం.
చిత్ర గారి చాలా ఇష్టం. డ్రీమ్ ఆమెను చిన్నప్పటి నుంచి అదే.
తప్పకుండా మనం ఆమెని కలిసేటటువంటి ప్రయత్నం తప్పకుండా చేద్దాము.
తప్పకుండా.
తప్పకుండా చేద్దాము. నీ డ్రీమ్ ఏదైతే ఉందో, నీ కల ఏదైతే ఉందో తప్పకుండా అది నెరవేరుతుంది. నాకు అంటే నేను కూడా నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేను కూడా ప్రయత్నం చేస్తాను. తప్పకుండా తీసుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తాను నేను కూడా.
Thank you అక్క. Thanks అక్క. Thank you.
నువ్వు చాలా పాటలు పాడావు. అంటే ఆడపిల్లల మీద చాలా పాటలు పాడటం జరిగింది.
అవునక్క. అవును.
ఆడపిల్లల మీద జరిగేటటువంటి అఘాయిత్యాలు కావచ్చు, లేకపోతే ఆడపిల్లలకి స్ఫూర్తినిచ్చేటటువంటి పాటలు చాలా పాడావు.
అవును. అవునక్క.
ఒక్కసారి మళ్ళీ కూడా ఆ పాటను మనం గుర్తు చేసుకుందాం. ఒక పాట పాడు ఆడపిల్లలపై.
ఓకే అక్క. అంటే అక్క ఈ రోజుల్లో ఎలా అంటే అక్క, పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత చాలామంది కట్నం కోసం వేధించడం.
హ్మ్. హ్మ్.
అంటే పెళ్ళి కాకముందేమో ఎట్లా అంటే నేను మంచోళ్ళ నటించడం.
హ్మ్. హ్మ్.
పెళ్ళయిన తర్వాత వాళ్ళ స్వార్థానికి ఇదయ్యి తర్వాత కట్నం కోసం వేధించి చంపడం ఇవన్నీ చాలా చూస్తున్నాము.
హ్మ్. అవును.
దానికి మాత్రం జనాలు నిజంగా సిగ్గుతో తలొంచుకోవాలి.
అవును.
దీని ద్వారా చెప్పగలిగేది ఏంటంటే దయచేసి అలాంటి తప్పులు చెయ్యొద్దు అని.
హ్మ్.
చాలామంది ఇంకోటి ఏంటంటే ఆడపిల్లలకి ఎలాగో తప్పట్లేదు.
హ్మ్.
అంటే వెనకట చావు తప్పలేదు, ఇప్పుడు చావు తప్పలేదు.
అవును. ఇప్పుడు గూడా. అవును.
ప్రతి యుగం నుంచి కూడా ఆడపిల్ల చాలా నరకం చూస్తుంది.
హ్మ్.
దానికోసం నేను ఒక పాట పాడతాను అక్క.
తప్పకుండా పాడినాను.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన మా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన మా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. కడుపుల పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. ఏ తల్లి చేసేదైనా ఇదే.
హ్మ్.
కడుపుల పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దావఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగిని అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిరి ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన మా లోకమే చేసిందో చెప్పు బ్రహ్మదేవుడా. అప్పో సప్పో చేసి కట్న కానుకలిచ్చి పెళ్లి చేసి ఓ అయ్య చేతులు పెడితే, కట్టుకున్నోడిపై కోటి ఆశలతోటి అత్తగారింటిలా అడుగు పెట్టిన వేళ, అప్పో సప్పో చేసి కట్న కానుకలిచ్చి పెళ్లి చేసి ఓ అయ్య చేతులు పెడితే, కోటి ఆశలతోని కట్టుకున్నాడితో అత్తగారింటిలా అడుగు పెట్టిన వేళ, కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా, నువ్వే రాసిన మా లోకమే చేసిందో చెప్పు బ్రహ్మదేవుడా. కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా, మరి కన్నా వారికే కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా, కన్నా వారికే కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా. ఇది అక్క.
సో, చక్కగా అంటే మన సమాజంలో ఎంతో మార్పొచ్చింది. టెక్నాలజీ కూడా పెరిగింది.
అవునక్క, అవును, చాలా మారట్లేదు.
అయినప్పటికీ కానీ ఆడపిల్లలపై అగత్యాలు మాత్రము తగ్గట్లేదు.
అవునక్క, తగ్గట్లేదు, పెరుగుతూ ఉన్నాయి కానీ తగ్గట్లేదు.
తగ్గట్లేదు. ఇంకా కూడా పెరుగుతూ ఉన్నాయి. తగ్గట్లేదు. ఇంకా కూడా ఆడపిల్ల పరిస్థితి అనేటటువంటిది అలానే ఉంది.
అవును,
అందుకే తను ఈ పాటను మళ్ళొకసారి గూడా గుర్తు చేస్తూ పాటలు పాడటం జరిగింది.
గుర్తు.
నువ్వు చాలా జానపద పాటలు కూడా పాడావు కదా నాన్న! జానపదాలకి సంబంధించి నీకు ఎలాంటి పాటలంటే ఇష్టము? నువ్వు ఎలాంటి పాటలు ఎక్కువగా పాడావు? నీకు బాగా పేరు తెచ్చినటువంటి పాటేంటిది?
బాగా పేరు తెచ్చినటువంటి పాట అంటే నేను నేర్చుకున్న పాటలో ఒకటి పాడతాను.
తప్పకుండా పాడినాను. రెడీ నాన్న?
హే పట్టు చీరనే గట్టుకున్నా గట్టుకున్నుల్లా గట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నుల్లా పెట్టుకున్నా, నడుముకు వడ్డానం జుట్టుకున్నా జుట్టుకున్నుల్లా జుట్టుకున్నా, దిష్టి సుక్కని దిద్దుకున్నా దిద్దుకున్నుల్లా దిద్దుకున్నా, పెళ్లి కూతురు ముస్తాబురో నువ్వు యాడంగా వస్తావురో, చెయ్యిని చేతికిస్తానురో అడుగుని అడుగులేస్తానురో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట, నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని అందాల దునియాని సూపిత్తప్ప చిక్కు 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 బుక్కని, నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని అందాల దునియాని సూపిత్తప్ప చిక్కు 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 బుక్కని. ఏ పట్టు చీరనే గట్టుకున్నా గట్టుకున్నుల్లా గట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నుల్లా పెట్టుకున్నా, నడుముకు వడ్డానం జుట్టుకున్నా జుట్టుకున్నుల్లా జుట్టుకున్నా, దిష్టి సుక్కని దిద్దుకున్నా దిద్దుకున్నుల్లా దిద్దుకున్నా. మా చెరువు కట్ట చేమంతివనం బంతివనం చేమంతివనం చేమంతులు తెంపి దండ అల్లుకున్నా అల్లుకున్నుల్లా అల్లుకున్నా, మా ఊరు వనంజున మల్లెవనం మల్లెవన మూల మల్లెవనం, మా మల్లెలు దంపి ఒళ్ళో నింపుకున్నా నింపుకున్నుల్లా నింపుకున్నా, నువ్వు నన్నేలుకున్నావురో దండమెల్లోన వేస్తానురో, నేను నీ ఏలు పట్టుకొని మల్లె జల్లాను ఎడతానురో, మంచి మర్యాదలు తెలిసిన దాన్ని మట్టి మనుషుల్లోన పెరిగిన దాన్ని, నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని అందాల దునియాని సూపిత్తప్ప చిక్కు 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 బుక్కని, నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని అందాల దునియాని సూపిత్తప్ప చిక్కు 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 బుక్కని. నా కుడికాలు నీ ఇంట్లో పెట్టినంక పెట్టినంకుల్లా పెట్టినంక, సిరి సంపద సంబూరం కలుగునింకా కలుగునింకుల్లా కలుగునింకా, నిన్ను గన్నులు కన్నులు అన్నుకుంటా అన్నుకుంటుల్లా అన్నుకుంటా, నీ కష్టాల భాగాలు పంచుకుంటా పంచుకుంటుల్లా పంచుకుంటా, సుక్క పొద్దుకే నిద్రలేసి సుక్కలా ముగ్గులా కిట్లేసి, సుక్కలే నిన్ను నన్ను చూసి మురిసిపోయేలా నీతో కలిసి, నా ఏడు జన్మాలు నీకిచ్చుకుంటా నీ తోడులో నన్ను నే మెచ్చుకుంటా, నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని అందాల దునియాని సూపిత్తప్ప చిక్కు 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 బుక్కని, నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని అందాల దునియాని సూపిత్తప్ప చిక్కు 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 బుక్కని. మా అవ్వ సాటు వాడ పిల్లనయ్యో పిల్లనయ్యో వాడ పిల్లనయ్యో, మా నాన్న గుండెల్లోన ప్రేమనయ్యో ప్రేమనయ్యో నేను ప్రేమనయ్యో, ఏడు గడపలల్లా ఒక్క దాన్నీరయ్యో దాన్నీరయ్యో ఒక్క దాన్నీరయ్యో, మా అన్నదమ్ములకు ప్రాణమయ్యో ప్రాణమయ్యో నేను ప్రాణమయ్యో. ఎన్ని మారాలు చేస్తూ ఉన్నా నన్ను గారాలు చేసుకొని చేతుల్లో పెంచారు పువ్వల్లే నన్ను నీ చేతికిస్తారా నన్నేరా నేను. నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని అందాల దునియాని చూపిత్తప్ప చిక్కు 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 బుక్కని. నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని అందాల దునియాని చూపిత్తప్ప చిక్కు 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 బుక్కని.
నువ్వు ఇప్పుడు జానపద పాట పాడావు కదా నాన్న, అది చాలా పెద్ద పాట, చాలా పెద్దగా ఉంది.
అవునక్క. అవును. 3 స్టాంజెస్.
అవన్నీ కూడా చాలా బాగా గుర్తుపెట్టుకున్నావు నువ్వు. ఎలా సాధ్యమైందిరా అట్లా? అంటే నువ్వు వింటావు, చెప్పావు ఇందాకే నాకు, బాగా వింటానని చెప్పి చెప్పావు. జానపద పాటలు ఎట్లా ఉంటాయంటే కొంచెం వేరే రకంగా ఉంటాయి, హార్డ్గా ఉంటాయి కదా, అందుకని అడుగుతున్నా నేను.
హార్డ్‌గా. అవును. అవును. గుర్తుపెట్టుకోవడం అంటే ఇంకా రోజు ఇప్పుడు నేను ఈ ప్రోగ్రామ్ కోసమని ప్రాక్టీస్ చేసి మరీ వచ్చాను.
అవునా? అంటే నువ్వు ప్రతి ప్రోగ్రామ్కి తప్పకుండా ప్రాక్టీస్ చేస్తావు.
చేస్తాను తప్పకుండా. ప్రాక్టీస్ మినిమమ్ 3 గంటలు లేనిది
ఎక్కడికి వెళ్ళవు, ఏ ప్రోగ్రామ్ కూడా వెళ్ళవు.
హుహు. హుహు.
అయితే నువ్వు సినిమా పాటలు కూడా పాడుతూ ఉంటావు కదరా, మరి ఒక సినిమా పాట పాడదామా ఇప్పుడు ఏమన్నా?
అవును. పాడతానక్క. హ్మ్.
గుర్తు చేసుకుందామా?
అయితే అయితే గుర్తు ఏం లేదు. అయితే ఇంకోటి నాకు చాలా బాగా పేరు తీసుకొచ్చిన పాట. అదే 'చిత్ర మ్యామ్' పాట చాలా ఆ!
ఆ పాట ఫేమస్ అయినటువంటి పాట.
చాలా చాలా అంటే అది ఫేమస్.
అవును.
'నేనున్నాను' సినిమాలో నుంచి గూడా అది చాలా మందికి ఇది తెప్పించిన పాటది. ఆ!
పాడదామా మరి?
ఆ పాట నాకు గూడా చాలా పేరు తీసుకొచ్చింది బయట. ఆ పాట లేకుండా ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ఆ!
నువ్వు లేవు, శేషుకుమారి లేదు, అంతేనా? ఓకే, మరి పాడదామా మళ్ళీ ఒకసారి ఇప్పుడు?
హ్మ్. ఓకే అక్క. వేణు మాధవా వేణు మాధవా ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నీలీనమై ఆ మోవిపై నే మౌనమై నిన్ను చేరని మాధవా ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో. మునులకు తెలియని జపములు జరిపినదా మురళీ సఖీ వెనుకటి బ్రతుకును చేసిన పుణ్యమిదా. తనువును నిలువున తొలిచిన గాయముని తన జన్మకి తరగని వరముల సిరులని తలచిందా. కృష్ణ నిన్ను చేరింది అష్టాక్షరిగా మారింది, ఎలా ఇంత పెన్నిది బెదురు తాను పొందింది వేణు మాధవాని సన్నిధి. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో. చల్లని నీ చిరునవ్వులు కనబడక కనుపాపకి నలువైపు నడిరాత్రి ఎదురవదా. అల్లదని అడుగుల సడి వినబడక హృదయానికి అలజడితో అణు అణువు తడబడదా. ఆ ఆ ఆ నువ్వే నడుపు పాదమిది, నువ్వే మీటు నాదమిది, నివాళిగా నామది నివేదించు నిమిషమిది వేణుమాధవాని సన్నిధి. గగ్గరి గరి సరి గగ్గరి రి సరి గ పద సా స ద ప గరి సరి గ గ ద పద ద పద స దో ధ ప గరి గా ద పద స స ద పద స స ద ప గరి ర ద ప గరి ద సరి గరి సరి గరి సరి గ రి గ ర సరి గ ర స ద ప గ గ గ ప ప గ గ గ రా ద గ గ గ సా స గ ప గ ప గ రే స రే స రే గ రే స ద స రే గ ద ప స గ రే ప గ ప ద స రే స రే గ ప ద రే స ద ప ద ప స ద స ప ద ప స ద స ప ద ప రే స రే ప ద ప రే స రే ప ద స రే గ రే స ద ప ద స గ ద స రి ద స రి గ ప ద స రే గ. ఆ.
రాధికా హృదయ రాగాంజలి, నీ పాదముల వ్రాలు కుసుమాంజలి, ఈ గీతాంజలి. Thank you.
ఈ పాటలో మనం విన్నట్లయితే సప్తస్వరాలు అనేటటువంటివి తన నోటి ద్వారా పలికించిందండి. ఈ పాట పాడటం అంటే మామూలు విషయం కాదు. దాంట్లో ఉన్నటువంటి సంగీతం ఏదైతే ఉందో అది పలకటం కూడా చాలా కష్టమవుతుంది. అలాంటిది తను చాలా బాగా చక్కగా ఈ పాటని నేర్చుకున్నది, పాడుతున్నది. చాలా కార్యక్రమాల్లో కూడా తను ఈ పాటని పాడటం జరిగింది. తనకి ఇష్టమైనటువంటి పాట, తనకు బాగా పేరు తెచ్చినటువంటి పాట ఇది. అంతే కదరా?
అవునక్క.
చాలా ఇష్టం నీకు, చాలా పేరు తెచ్చింది.
చాలా ఇష్టం. చాలా పేరు తీసుకొచ్చిన పాటిది.
అయితే ఇప్పుడు నేను నిన్ను అడిగేటటువంటి ప్రశ్న ఏంటంటే, చిన్నప్పటి నుంచి ప్రోగ్రామ్స్ ఇస్తున్నావు, అమ్మా నాన్న నిన్ను చూసుకుంటున్నారు, ఈ మధ్యనే నీకు పెళ్ళి కూడా అయ్యింది కదా.
హ్మ్. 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 అవునక్క. మ్యారేజ్ అయింది. అవును.
మరి ఆర్థికంగా మీకు ఎలా ఉంటున్నారు, ఏంటిది, ఎలా గడుస్తుంది మీకు?
అంటే నేను ఎట్లా అంటే ఇంకా పెన్షను.
పెన్షను తోటి బతికేసేస్తున్నారు.
హ్మ్.
ఇచ్చేటటువంటి పెన్షను సరిపోతుందా మీకు అసలు?
అంటే అక్క కొంచెం ఇబ్బందే అవుతదక్క. కానీ ఇంకా దేవుడు మనకిచ్చినంత ఇదిని మనం మన జీవితాన్ని ఇది చేసుకొని మనం కష్టపడితే ఏదైనా దొరుకుద్ది.
ఓకే.
అలా కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ పెన్షన్ డబ్బులు.
అయితే ఈ ప్రశ్న అందుకే అడిగాను నిన్ను. ఎందుకంటే ఆర్థికంగా వీళ్ళు చాలా పేదరికంలోనే ఉన్నారు ఆర్థికంగా కూడా.
పేదరికం.
అందుకనే ఎవరైనా సహాయం చేసేటటువంటి వాళ్ళు ఉంటే ఇలాంటి వారికి సాయం చేయండి. తను చాలా బాగా పాటలు పాడుతుంది, ఎంతో కష్టపడుతుంది చిన్నప్పటి నుంచి కూడా. తనకంటూ ఒక మంచి స్థానాన్ని కల్పించుకోవాలని ఒక ఉద్దేశంతో ముందుకెళ్తుంది. మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తుంది. మనము అన్నీ ఉన్నా కూడా ఏమీ లేదు అనేటటువంటి ఒక నిస్సహాయ స్థితిలో ఉంటాము. అలాంటి వారందరికీ కూడా ఈ అమ్మాయి ఆదర్శంగా నిలుస్తుంది. చాలా చక్కగా ఎన్నో పాటలు పాడుతున్నటువంటి ఈ అమ్మాయికి తప్పకుండా మనం కొంచెం సాయపడాల్సినటువంటి అవసరం ఉంది. మీలో మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ అమ్మాయికి తప్పకుండా సాయం చేయండి. వాళ్ళ కుటుంబం ఆర్థికంగా కూడా బాగుంటే ఇంకా తాను సాధించవలసింది ఏదైతే ఉందో అది బాగా సాధిస్తుంది, ఇంకా ముందుకు వెళ్తుంది. కాబట్టి మనందరం కలిసి ఆ అమ్మాయికి భరోసానిద్దాము. అమ్మడు, చివరిగా ఒక మంచి ఊపునిచ్చేటటువంటి సాంగ్ తోటి ముగిద్దాము.
Thank you.
ఒక మంచి పాట పాడతావా?
తప్పకుండా అక్క.
ఏది పాడతావు?
Royal field.
Royal field.
హ్మ్.
ఒక పాడదామా మరి?
హ్మ్.
తప్పకుండా.
తప్పకుండా. వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లా ఉంది చెగువేరా ట్రెండ్.
వాడు నడిపే బండి రాయల్ ఇన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండు, వాడు వస్తుంటే వీధంతా ఇంజను సౌండ్, మోగిపోతుంది గుండెల్లో చెడుగుడు బ్యాండు, చెప్పకుండానే అయిపోయానే గర్ల్ ఫ్రెండ్. వాడు నడిపే బండి రాయల్ ఇన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండు. आड़ू जाए सब उसकी बातों में कोकर, ये जाए वो सबको काबोते परतस, या थे चमत्ती चिंगारी जैसे, बातों में बिजली झूठा दिल पैसे. వేగంగా నా వైపు దూసుకు వచ్చి నాకు దూరంగా వెళుతుంటే ఆగదు మనసు, ఒంటరిగా ఒక్కడలా తిరుగుతూ ఉంటే నన్ను వేధించే వాడి వెనక ఖాళీ సీటు, దారులు చూపించు వాడి చూపుడు వేలు, చుట్టుకోవాలని ఉంది వాడి చిటికెన వేలు, ఏడడుగులేసి ఇచ్చుకుంటాను వందేళ్ళు, వాడు నడిపే బండి రాయలు ఇన్ఫీల్డు, వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండు, వాడు నడిపే బండి రాయలు ఇన్ఫీల్డు, వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండు.
అమ్మడు చాలా బాగా పాడావు.
అక్క Thanks అక్క.
లాస్ట్ చివరిలో అందరికీ మంచి ఊపునిచ్చేటటువంటి పాట పాడావు.
అవునక్క.
ఓకే, నువ్వు ఇలానే ఇంకా బాగా కూడా పాటలు పాడి నువ్వు ఏదైతే లక్ష్యం ఉందో నీది అది నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నాను.
Thanks అక్క.
మాకు చేతనైంది మేము చేస్తాము.
Thank you అక్క. Thanks అక్క.
ప్రేక్షకులు కూడా చూస్తూ ఉంటున్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ చేతనైనటువంటి సాయం తప్పకుండా చేస్తారు. ఇలానే ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో, నీకు ఆల్రెడీ ఆత్మవిశ్వాసం ధైర్యం చాలా బాగా ఉన్నాయి, ఇంకా కూడా పెంచుకొని ముందుకెళ్ళు. ఓకేనా?
తప్పకుండా తప్పకుండా అక్క, మీ ఆశీర్వాదం.
తప్పకుండా నాన్న.
Thanks.
వెళ్దామా మరి మనం?
ఓకే అక్క.
విన్నారు కదండి శేషుకుమారి పాటల ప్రస్థానాన్ని, తన జీవిత గమ్యాన్ని చూసాం కదండి, తన మాటల్లో కూడా విన్నాం కదండి. ఎంత ఆత్మవిశ్వాసంతో ఎంతో ధైర్యంతో తను ముందుకెళ్తుంది. తన నుంచి మనందరం కూడా స్ఫూర్తి పొందుదాము, తనకి సాయం చేద్దాం.
Please, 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 please subscribe Kalyani All Rounder YouTube channel.